సౌమిత్రి, బ్రహ్మదేవుని నుండి పొందిన దివ్య కవచము అతికాయను రక్షిస్తూ ఉన్నది. నీ శక్తివంతమైన బాణములు కూడా ఆ కవచమును ఛేదించలేవు. కనుక నీవిప్పుడు సాక్షాత్తు బ్రహ్మాస్త్రంనే ప్రయోగించు. కేవలం బ్రహ్మాస్త్రము చేతనే మహాబలుడైన అతికాయను వధ జరుగుతుంది.
బ్రహ్మాస్త్రము సంధించాడు.
చిరంజీవ యశస్వీ భవ. మహారాజా విభీషణ, తమరు ఎంతగానో సందేహించారు. నేడు నా లక్ష్మణుని శౌర్య పరాక్రమములు చూచినారు కదా.
అగ్రజ, ఇందులో నాదేమీనూ లేదు. ఇది తమ ఆశీర్వాద బలమే. తమకీ విషయం తెలుసు. అయినప్పటికీ నా ఉత్సాహమును పెంచుటకై తమరు నన్ను ప్రశంసిస్తున్నారు.
లేదు లక్ష్మణ, అతికాయను వధించుట అంత సులభం కాదు. ఈ కార్యము నీ వంటి వీరుడు పరాక్రమశాలి వలనే సంభవం అవుతుంది. కానీ మునుముందు ఇంకనూ కఠిన పరీక్షలు ఎదుర్కోవలసి ఉంటుంది.
మేము ఎంతటి కఠిన పరీక్షకైనా భయపడము విభీషణ. నేడు యుద్ధ భూమిలో రావణుని నలుగురు పుత్రులను, మహాబలవంతులైన సేనానాయకులను సైతము మట్టి కరిపించినాం.
ఈ దృశ్యము దారుణముగా ఉన్నది. అయితే నేను ఒక దృశ్యమును ఊహించలేకపోతున్నాను ప్రభు. లంక యావత్తు ఒక మహాశ్మశానము వలె మృత శరీరములతో నిండిపోయినట్లయితే వారి కోసం విలపించే వారెవ్వరూ ఉండరు. ప్రభు, యుద్ధ పరిణామం ఎంత భయంకరంగా ఉంటుందో కదా. పోరాడే వారితో పాటు వారి సంస్కృతి కూడా నాశనమైపోతుంది.
అవును విభీషణ, తమరు నిక్కము వచించినారు. ఎల్లప్పుడూ ధర్మశక్తులు అధర్మశక్తులకు విరుద్ధముగా శాంతిని స్థాపించుట కొరకై యుద్ధము చేయవలసి వస్తుంది. సత్యము ఏమనగా మానవునకు అన్నిటికంటే పెద్ద శత్రువు సాక్షాత్తు యుద్ధమే. మానవ సంస్కృతికి విజయము లభించున్నది ఈ ప్రపంచమున సత్యన్యాయముల విజయముల కొరకై యుద్ధమనున్నది సంభవించకుండా పోయినప్పుడే.
వదులు, నన్ను వదులు. నన్ను మహారాజుని న్యాయం అడుగనివ్వు, మహారాజుని న్యాయం అడుగనివ్వు మండోదరి. లంకానాథ స్వామి, నా పుత్రుడు నా అతికాయుని నాకు తిరిగి ఇవ్వండి. నా మాతృ ప్రేమను చంపుకోలేకపోతున్నాను, అందుకే రాజభవనమునకు న్యాయము కోరి వచ్చినాను. నా పుత్రుని నాకు తిరిగి ఇవ్వండి మహారాజా. నా మాతృ హృదయం తల్లడిల్లి కొంగు చాచి భిక్షమడుగుతున్నాను. దయచేసి నా పుత్రుని నాకు ఇప్పించండి నాథ. నాకిక ఒక క్షణం కూడా బ్రతకాలనిపించడం లేదు. నేను అల్లారు ముద్దుగా పెంచుకున్న నా బిడ్డను నాకు ఇప్పించండి మహారాజా. నా ప్రియ పుత్రుని నాకు ఇప్పించండి. వత్సాతికాయ. అయ్యో, అయ్యో.
రాణి ధాన్యమాలిని, ధైర్యముగా ఉండు. అతికాయుడు నాకు కూడా పుత్రుడే.
తమరు సత్యముగా అలా అనుకుని ఉంటే వానిని మీ కామవాంఛ అనే వక్షస్థలికి బలి చేసి ఉండేవాడు కాదు.
మాలిని!
అవును మహారాజా, తమరు మదోన్మత్తులై వాస్తవమును గుర్తించలేకపోతున్నారు. ఒక్కొక్కరిగా తమ పుత్రులందరినీ రణయజ్ఞానికి ఆహుతిస్తున్నారు. తమ సామ్రాజ్యాలకు పుత్ర శోకమును కలిగిస్తున్నారు. ఇదంతా సీతా సాంగత్యము కొరకే కదా. తమ నామము ఇతిహాసములో సువర్ణాక్షరములతో లిఖించెదరు. దశకంఠుడు, త్రిలోక విజేత, మహాప్రతాపవంతుడు, అసురాధిపతి అయిన రావణుడు తన పరనారీ వ్యామోహమునకు, తన కామవాంఛ జ్వాలలకు అక్షయ కుమారుని వంటి సత్పుత్రుని, ప్రహస్తుని వంటి ఆజ్ఞాబద్ధుడైన పుత్రుని, దేవాంతకుడు నరాంతకుని వంటి తనయులను, నా అతికాయుని వంటి అతులిత బలశాలి అయిన సత్పుత్రుని ఆహుతి చేశారని.
మాలిని!
సమాధానం చెప్పండి. ఏ సీతపై వ్యామోహముతో ఇవన్నీ చేయుచున్నారో ఆ సీత తమకు లభించినను ఏమి సాధించినట్లు? మన పుత్రుల యొక్క మృత శరీరములపై అడుగులు వేస్తూ ఈ రాజాంతఃపురములో ప్రవేశించినను ఆమెను ఆదరించు వారెవరు? తమరు తమ ప్రజలకు ఎలా ముఖమును చూపించగలరు మహారాజా? తమ సోదరులకు, తమ పుత్రులకు, తమ జాతిలోని సమస్త యోధులకు ఘాతుకము చేసిన వారు అనిపించుకుంటారని గుర్తించండి.
ధాన్యమాలిని! మహారాణి మండోదరి, ధాన్యమాలిని తీసుకుపోండి ఇక్కడి నుంచి.
అలాగే అలాగే మహారాణి మండోదరి, పదండి పదండి, వెళ్ళిపోదాం ఇక్కడి నుండి. ఇంకా లంకా నగర రాజభవనం పూర్తిగా మరుభూమి కాలేదు. ఒకే ఒక దీపం మిడుకు మిడుకుమంటున్నది. లంకేశ్వరుని అంతఃపురంలో దీపమును వెలిగించగలవాడు ఒక కులదీపకుడు ఇంకనూ మిగిలి ఉన్నాడు మహారాణి మండోదరి. పులస్త్య వంశమునకు తర్పణములు వదలగలవాడు నీ పుత్రుడు మేఘనాథుడు ఇంకనూ జీవించే ఉన్నాడు మహారాణి. మహాప్రతాప మహారాజా రావణ, తమ ఈ మహాయజ్ఞము మేఘనాథుని బలి ఇవ్వకుండా ఎలా పరిపూర్ణము కాగలదు?
అసంభవం, అసంభవం. మేఘనాథుని బలిచేయు సామర్థ్యము గల వీరుడు ఈ ప్రపంచములో జన్మించలేదు మాతేశ్వరి. ఈ ధరిత్రిపై, ధరిత్రి దిగువ పాతాళమున, ధరిత్రిపై అంబరంలో స్థాపితమైన దేవలోకమున కూడా అట్టి బలశాలి ఒక్కడు కూడా లేడు మాతా. ఇది ఏమి? దిగ్విజయుడైన రావణ పత్ని, దేవతలను పరాజితులను గావించిన సూర్యుడైన అతికాయుని మాతకు ఈ విధముగా అశ్రువులు చిందించడం శోభస్కరం కాదు.
మాతృహృదయం మాతృహృదయమునకే తెలుస్తుంది. ఆమె ఎంత గొప్ప వీరుని మాత అయినను మాతృహృదయం అవశ్యం రోదిస్తుంది. మీ పురుష జాతి దురహంకారంతో తల్లికి విలపించే అధికారం కూడా లేకుండా చేయకండి.
రాజమందిరమున వసించు మాతకు రోదించే అవకాశము కూడా ఇవ్వబడదు. ఏలనన ఆమె రోదించుట వలన ప్రజలలోని వేల కొలది స్త్రీలు రోదిస్తూ ఉంటారు. రాజమందిరము నుండి ఒక్క కేక వినపడితే ప్రజల్లో నుండి కొన్ని వేల కొలది వినపడతాయి. దిగ్విజయుడైన రాక్షసరాజు రావణుని పత్ని, పితృదేవుని పరాక్రమమునకు గౌరవమునకు తన ప్రాణములను అర్పించిన పరమ పరాక్రమవంతుడైన అతికాయుని మాత ఈ విధముగా పలికినచో మన సైన్యము యొక్క స్త్రీల మానసిక పరిస్థితి ఎలా ఉంటుంది? లంకానగర మహారాణి మండోదరి మాత, రాజమాత తమ కనులలో చిందుచున్న అశ్రువులు మొత్తం రాజ్యమునే అతలాకుతలము చేస్తున్నాయి. రాజమందిరంలోని ఆక్రందన యావత్ దేశమున హాహాకారాలు సృష్టిస్తుంది.
ఒక్క విషయం గుర్తుంచుకో మాత, రాజ పరివారానికి ఒక అతిపెద్ద వారసత్వము ఉన్నది తెలుసా? లోకులు మనం నవ్వడం చూస్తే నవ్వుతారు, మనం రోధించడం చూస్తే రోధిస్తారు. అందుకే రాజు ఎల్లప్పుడూ తన దుఃఖమును తన మనసులోనే అణుచుకొని సదా నవ్వుతూ ఉండవలసి వస్తుంది. రాజు ఎన్నడూ దుఃఖితుడు కాకూడదు. అందువల్ల తమరిరువురు రాజమందిరమునకు వెళ్ళండి, తమ అశ్రువులను తుడుచుకోండి.
పుత్రా, పురుషుని పాషాణ హృదయ స్థానములో మాతృప్రేమతో నిండిన కోమల హృదయమే ఉంటే పుత్ర శోకంతో విలవిల్లాడే మాత యొక్క కన్నీరు కార్చే అధికారాన్ని ఎన్నడూ దూరం చేయలేరు. గుర్తుంచుకో, ఇవే అశ్రువులు నీ మాత కన్నులలోనూ స్రవిస్తాయి. ఎప్పుడైతే నీ యొక్క మరణ వార్త వస్తుందో ఆనాడు నేను చూస్తాను నీ పత్ని సులోచన రోధిస్తుందో లేదో.
ఒకవేళ తను రోధించినదంటే అది కూడా మాకు ఇష్టం ఉండదు. అయితే మాత, ఈ సమయం రోధించే సమయము కాదు. దీని వలన మహారాజుకు అశాంతి కలుగుతుంది. ఈ సమయమున యావత్ పరివారమునకు యావత్ సైన్యమునకు ఒక్కటే కర్తవ్యం, మహారాజు మనోబలమును నిర్బలము చేయకూడదు. యుద్ధము ప్రారంభమైపోయినది. ఇది ఇప్పుడు ఏ ఒక్క వ్యక్తి సమస్య కాదు. రాక్షస జాతి గౌరవము, ఈ దేశ మానాభిమానముల సమస్య ఇది. యుద్ధము ఎందుకు జరుగుతోంది, దోషం ఎవరిది అనేవి ఆలోచించే సమయం దాటిపోయింది. ఇప్పుడిక ఒక్కటే లక్ష్యం, యుద్ధంలో విజయం. ఉచితానుచితాల నిర్ణయాలు సదా జయాపజయాల వలనే జరుగుతాయి. సదా విజయమే సత్యం అనిపించుకుంటుంది. మాతేశ్వరి, పినతల్లిని వెంట తీసుకువెళ్ళు, ఆమెకు నచ్చ చెప్పు. ఇది మహారాజుకు తోడుగా ఉండవలసిన సమయమని, వారిని అశాంతికి గురి చెయ్యరాదని. మాత, మేఘనాథుడు వాగ్దానము చేస్తున్నాడు. పినతండ్రి కుంభకర్ణుడు, సోదరుడు అక్షకుమారుడు, సోదరులు అతికాయుడు, ప్రహస్తుడు, దేవాంతకుడు, నరాంతకుడు, ఇలా ఒక్కొక్క సోదరుని హతమార్చినందుకు వేల కొలది యోధులను వధించి హృదయమున రగులుతున్న ప్రతీకార జ్వాలను నేను చల్లార్చుకుంటాను. అశ్రువులు తుడుచుకో మాత. ఇంద్రజిత్తు రఘువంశముపై విజయము సాధించాలని ఆశీర్వదించు.
నేడు లంకలో నలువైపులా భయంకర నిశ్శబ్దము ఆవరించి ఉన్నది. దీనిని బట్టి ఎవరూ తమ ఇండ్లలో పొయ్యిని వెలిగించలేదని తెలుస్తున్నది. ఎక్కడా పొగ వస్తున్న సూచనలు కనిపించుటలేదు. ఈ నగరంలోని నలుగురు మహాబలులు, మహాపరాక్రమ రాజపుత్రులు ఏకకాలమున అకాల మృత్యువాత పడినప్పుడు ఇంకేమున్నది?
యుద్ధము సంభవించిన ఇలాంటి పరిణామమే ఏర్పడుతుంది.
అంటే లంకేశ్వరుడు ఆయుధములు విసర్జించి యుద్ధ విరమణ చేయుటకు సిద్ధమవుతున్నాడా?
లంకేశ్వరుని ప్రతి కదలికను సూచించే సాధనములు విభీషణుని గుప్తచరులే. విభీషణుడే చెప్పగలడు లంకేశ్వరుని తదుపరి చర్య ఏమిటో.
అనలుని గుప్త రూపంలో పంపుట జరిగినది. అతికాయుని మాత పుత్రశోకముతో విలపిస్తున్నది. అది తప్ప వేరే సమాచారము లేదు.
ఈ విధముగా గంభీరమైన ఆలోచనలో ఏల మునిగిపోయారు పితృదేవా? నేనెప్పుడైతే రణభూమికి వెళ్ళాలని నిశ్చయించుకున్నానో అప్పుడే తమరు ఆలోచనలో మునిగిపోయారు. విషయమేమిటి మహారాజా? తమరు నేను ఎప్పుడు రణభూమికి వెళ్ళెదనన్నను ఆలోచన మగ్నులవుతారు. ఎందుకని? పుత్ర వ్యామోహమా, లేక తమకు నా రణకౌశలముపై సందేహమా?
సందేహమా? నీపై సందేహమా? ఇంద్రుని వజ్రాయుధమును కూడా సాధారణ కరవాలము వలె ప్రభావహీనము చేయగల ఇంద్రజిత్తుపై సందేహమా?